మొక్కలు పీకిన కోతులు. అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి కొంత పంట భూమి ఉంది. రోజు ఉదయాన్నే సరిపడినంత ఆహారాన్ని మూటగా కట్టుకుని పొలానికి బయలుదేరి వెళ్లేవాడు. రోజంతా వ్యవసాయ పనులు చూసుకునేవాడు. మధ్యాహ్నం భోజనం వేళ తను తెచ్చుకున్న ఆహారపు మూటను తెరిచి తృప్తిగా తినేవాడు. అలా రోజులు గడిచిపోతూ ఉండగా ఒకనాడు అతను ఆహారం తింటూ ఉంటే అక్కడికి కోతి ఒకటి వచ్చింది. అది చాలా ఆకలిగా ఉందని గ్రహించాడు రామయ్య. ఆ కోతిని చూడగానే జాలి కలగడంతో వెంటనే తను తెచ్చుకున్న అరటి పండ్లను దానికి ఇచ్చేశాడు. అసలే ఆకలి మీద ఉందేమో అది వాటిని చాలా వేగంగా తినేసింది. అతనికి కృతజ్ఞతలు తెలుపుకుంది. ఆనాటి నుండి రోజు దానికోసమే ఎక్కువ అరటి పండ్లు తెచ్చేవాడు రామయ్య. వాటిని చాలా ఆనందంగా తినేది కోతి. అలా కోతికి రామయ్యకు మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు రామయ్య తన తోటలో విచారంగా కూర్చుని ఉన్నాడు. అది చూసిన కోతి,
మిత్రమా, ఏమైంది? ఎందుకు అలా విచారంగా ఉన్నావు
అని అడిగింది. ఈరోజు మా ఇంటికి బంధువులు వచ్చారు. వారు వచ్చిన సమయంలో నేను దగ్గర ఉండి చూసుకోలేకపోతున్నందుకు బాధగా ఉంది అంటూ తన విచారానికి గల కారణాన్ని చెప్పాడు.
మరింకేం, ఇంటికి వెళ్ళిరా మిత్రమా
అంది కోతి. నేను ఇంటికి వెళ్తే మొక్కలకు నీరు ఎవరు పెడతారు? అందుకే వెళ్ళలేదు అని బదులిచ్చాడు.
నీవు వెళ్ళు మిత్రమా, నేను నీరు పెడతా. బంధువులను సాగనంపాక తీరిగ్గా రా
అన్నది కోతి. మర్చిపోవద్దు, వేళ్లు నానేటట్లు నీరు ఇవ్వాలి అన్నాడా రైతు. కోతి సరేననడంతో రామయ్య సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. రైతు వెళ్ళిన కొంతసేపటికి కోతి ఆలోచనలో పడింది.
ఇన్ని మొక్కలకు నీరు పెట్టడం నా ఒక్కరి వల్ల అయ్యే పనేనా
అనుకుని గట్టిగా ఎలవేసింది. క్షణంలో చాలా కోతులు అక్కడికి వచ్చి చేరాయి.
స్నేహితులారా, ఈ మొక్కలన్నింటికీ నీరు ఇవ్వాలి
అంది కోతి. కోతులన్నీ తమకు తగ్గ పని దొరకడంతో ఎగిరి గంతులు వేసి సరే అన్నాయి. వాగు నుంచి నీళ్లు తెచ్చాయి. మొక్కలకు పోయడం మొదలుపెట్టాయి.
నీరు మొక్కల వేళ్లకు తగిలాయా
అంది కోతి. ఆ విషయం తమకు తెలియదన్నాయి మిగతా కోతులు.
ప్రతి మొక్కను పీకి చూడండి, వేళ్లు నానకపోతే నానేట్లు ముంచండి.
అంది కోతి. మిగతా కోతులు మొక్కలన్నింటినీ పీకి వాటి వేళ్లను చూసి మళ్లీ నీళ్లలో ముంచడం మొదలుపెట్టాయి. కొంతసేపటికి బంధువులను సాగనంపి పొలానికి తిరిగి వచ్చిన రామయ్య తన తోటలో కోతులు చేస్తున్న పని చూసి లబోదిబోమన్నాడు. ఈ కథలో నీతేమిటంటే, అర్హత లేని వారికి పనిని అప్పగిస్తే నష్టమే జరుగుతుంది. గద్ద నక్క నీతి కథ.
అనగనగా ఒక అడవిలో ఒక తల్లి ఏనుగు, పిల్ల ఏనుగు ఉండేవి. అవి రెండూ ఆహారం కోసం అడవంతా తిరుగుతూ ఉండేవి. ఒకనాడు అవి అలా సంచరిస్తుండగా పిల్ల ఏనుగుపై పెద్ద కొమ్మ విరిగిపడడంతో అది అక్కడికక్కడే చనిపోయింది. ఉన్న ఒక్కగానొక్క పిల్ల చనిపోవడంతో తల్లి ఏనుగు గుండె పగిలి ఏడవసాగింది. అది ఎంతసేపు ఏడ్చినా పిల్లను అక్కడ వదిలి వెళ్లేందుకు దానికి మనసు అంగీకరించడం లేదు. అయితే ఇదంతా దూరంగా ఉన్న ఓ గద్ద గమనించింది. పిల్ల ఏనుగు శవాన్ని చూడగానే దానికి నోరూరింది. కాని దాని తల్లి మాత్రం ఎంతకీ అక్కడి నుండి వెళ్లడం లేదు. చీకటి పడిపోతే తాను నేల మీద సంచరించడం కష్టం. ఎలా అని ఆలోచించి కుటిల పన్నాగంతో నెమ్మదిగా ఆ ఏనుగు దగ్గరికి చేరి ఇలా అంది.
చూడు మిత్రమా, ఎంతసేపని ఇలా ఏడుస్తూ కూర్చుంటావు? చీకటి పడితే దెయ్యాలన్నీ ఇక్కడికి చేరుకుంటాయి. కాబట్టి వెంటనే ఈ శవాన్ని వదిలేసి నీవు బయలుదేరడం మంచిది
అంటూ తొందర పెట్టింది. ఇంతలో అటుగా వచ్చిన ఓ నక్క ఈ హడావిడంతా గమనించింది. అక్కడ పడి ఉన్న పిల్ల ఏనుగును చూసి దానికి కూడా నోరూరింది. కాని అప్పటికే ఆ శవం కోసం గద్ద కాచుకుని ఉండడం దానికి ఇబ్బందిగా అనిపించింది. ఆ తల్లి ఏనుగును ఎలాగోలా చీకటి పడే వరకు ఆపగలిగితే గద్ద బాధ తొలగిపోతుంది. ఇక తనే ఆ శవాన్ని ఆరగించవచ్చు అని అనుకుని నిదానంగా అక్కడికి వచ్చి,
పిల్లను వదిలి వెళ్ళడానికి నీకు మనసెలా ఒప్పుతోంది మిత్రమా? కాసేపు వేచి చూడు, ఎప్పుడేం జరుగుతుందో ఎవరు మాత్రం చెప్పగలము
అన్నది. ఇలా ఆ తల్లి ఏనుగును అక్కడి నుండి పంపేందుకు గద్ద, ఆపేందుకు నక్క ప్రయత్నాలు చేయసాగాయి. ఈలోగా వనదేవత ప్రత్యక్షమైంది. పిల్ల దూరం కావడంతో తల్లి ఏనుగు పడుతున్న బాధను గమనించింది. తన మహిమతో పిల్ల ఏనుగును తిరిగి బతికించింది. దాంతో తల్లి ఏనుగు ఆనందానికి హద్దే లేదు. కపట బుద్ధితో ఎదుటివారి కష్టాన్ని కూడా తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నించిన గద్ద నక్కలను బందీలుగా చేసి వనదేవత మాయమైపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటి వాళ్ళు చెప్పే ప్రతి మాట మన మంచి కోసమే అని నమ్మేయకూడదు. తోక కాలిన కోతి. ఒక అడవిలో నది ఒడ్డునే ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద గూడుని ఏర్పాటు చేసుకుని కోతి ఒకటి నివసిస్తూ ఉండేది. ఒకరోజు ఆ కోతికి పాయసం చేసుకుని తాగాలని అనిపించింది. వెంటనే అడవికి ఆనుకుని ఉన్న ఊరిలోకి ప్రవేశించింది. ఒక ఇంట్లోకి చొరబడి పెద్ద గిన్నెను దొంగిలించింది. అలాగే వేరే వేరే చోట్ల పాయసం చేసుకోవడానికి కావలసినవన్నీ ఎత్తుకొచ్చింది.
అడవిలో తను ఉంటున్న చెట్టు క్రిందకు వచ్చి రాళ్లు పేర్చి పొయ్యి పెట్టేసింది. దానిమీద గిన్నెను పెట్టి తర్వాత పాయసం చేసుకోవడానికి అవసరమైనవన్నీ వేసింది. కొంతసేపటికి పాయసం పొంగు వచ్చింది. కానీ దాన్ని కలపడానికి గరిటె మాత్రం లేదు. అందుకని కోతి తన తోకతోనే పాయసాన్ని కలిపింది. ఇంకేం, ఆ కోతికి తోకకాలి మంట పెట్టడంతో అది అరుస్తూ అడవంతా పరుగులు తీయడం మొదలుపెట్టింది. అలా పరుగులు పెడుతున్న కోతిని చూసిన నక్కబావ, ఏం కోతిమిత్రమా, అలా అరుస్తూ బాధపడుతున్నావు, ఏమైంది అని అడిగాడు.
నాకు పాయసం తాగాలనిపించింది. పాయసం కలబెట్టడానికి గరిటె లేదు. అందుకని నా తోక ఎత్తి కలబెట్టాను. అబ్బా మంట
అంది కోతి బాధగా. దానికి నక్కబావ, సరే మా ఇంటికి రా, ఇంట్లో రుచిగా ఏదో ఒకటి ఉంటుంది, తిందుగాని అన్నాడు. కోతికి చాలా సంతోషం వేసింది. ఆ సంతోషంలో తోక మంటను కూడా మర్చిపోయింది. ఇద్దరూ కలిసి నక్క ఇంటికి వెళ్లారు. అప్పుడు నక్కబావ తన భార్యను పిలిచి, నా మిత్రుడికి ఆకలిగా ఉందంట, వండినది వేడివేడిగా వడ్డించు అన్నాడు.
నేను ఇంకా వంటేమీ చేయలేదు. నువ్వెళ్ళి ఆ కొండ మీదున్న చెట్టు నుండి మునక్కాయలు కోసుకురా. నీకు నచ్చినట్లు వంట చేసి పెడతాను
అన్నది నక్క భార్య కోతితో. అసలే ఆకలి మీద ఉందేమో కోతి తొందర తొందరగా వెళ్లి మునక్కాయలు తెచ్చి ఇచ్చింది. నక్క భార్య వాటిని తీసుకుని లోపలికి వెళ్లి వంట ప్రారంభించింది. నక్కబావ కోతితో ముచ్చట్లు పెట్టాడు. కొద్దిసేపటికే గుమగుమల వాసనలు మొదలయ్యాయి. కోతికి నోట్లో నీళ్లూరుతున్నాయి. నక్క భార్య ఇంకా భోజనానికి పిలవలేదు. మిత్రమా, నేను వెళ్లి చూసి వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళాడు నక్కబావ. వెళ్ళినవాడు చాలాసేపైనా వెనక్కి రాలేదు. కోతికి మళ్లీ కడుపులో ఎలుకలు పరిగెత్తడంతో ఆగలేక మెల్లగా వంటగదిలోకి వెళ్లి చూసింది. అక్కడ నక్కబావ అతని భార్య ఇద్దరూ వండినది వేడివేడిగా తినేసి గుర్రు పెట్టి నిద్రపోతూ కనిపించారు. తనకు కొద్దిగా కూడా మిగల్చకుండా గిన్నెలన్నీ ఖాళీ చేసేశారు. కోతి చాలా బాధపడింది. తెలిసి తెలిసి జిత్తులు మారి నక్కను నమ్మడం నాదే బుద్ధి తక్కువ అనుకుని ఆకలితోనే ఇంటిదారి పట్టింది. బద్దకపు గ్రద్ద. అనగనగా అడవిలో ఒక పెద్ద కొండ ఉండేది. ఆ కొండ దగ్గర నక్క ఒకటి తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉండేది. అది అడవిలో రోజంతా తిరిగి మాంసాన్ని సంపాదించుకునేది. అలా సంపాదించిన ఆహారాన్ని కొంత తను తిని మరికొంత తన స్థావరం దగ్గరకు తెచ్చుకుని జాగ్రత్తగా దాచుకునేది. ఒకసారి నక్క అడవంతా తిరిగి మాంసాన్ని పోగు చేసుకోవడం చూసిన కాకి,
నక్కమామ, ఈ మాంసాన్నంతా తినకుండా ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు?
అని అడిగింది.
ముందు ముందు వానాకాలం రాబోతుందిగా, మొత్తం అంతా ఇప్పుడే తినేస్తే ఎలా? నాలుగు ముక్కలు వెనకేసుకుంటే రేపు ఏ ఇబ్బంది లేకుండా హాయిగా కూర్చుని తినవచ్చు
అని బదులిచ్చింది. నక్క ఉంటున్న దగ్గరలోని కొండమీద పరమ బద్ధకస్తురాలైన గ్రద్ద ఒకటి ఉండేది. అది ఆహారం కోసం ఎటూ వెళ్లేది కాదు. నక్క రోజు ఆహారం పోగు చేసుకోవడం కొండమీద ఉండి అది గమనిస్తూ ఉండేది. ఆ మాంసాన్ని చూసి లొట్టలు వేసేది. ఓనాడు అది రయ్యమని ఎగురుకుంటూ వచ్చి, మిత్రమా, నాకు బాగా ఆకలిగా ఉంది, ఒక మాంసం ముక్కను ఇవ్వవా అని అడిగింది.
ఎందుకివ్వాలి
అన్నది నక్క. ఎంతైనా ఒకే చోట ఉంటున్న వాళ్ళం. ఈ రోజు నీవు నాకు సాయపడితే రేపు నేను నీకు సాయం చేయకపోతానా?
రేపటి మాట ఎందుకు గాని, ఒక మాంసం ముక్క అంటున్నావు కాబట్టి నీవు ఉంటున్న కొండ మీద నుంచి ఒక రాయిని మోసుకునిరా. నేను కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను. ఒక రాయిచ్చి ఒక ముక్క తీసుకెళ్ళు. ఎన్ని రాళ్ళు ఇస్తే అన్ని మాంసం ముక్కలు
అని షరతు పెట్టింది నక్క. ఓస్, రాయే కదా, అదేమి భాగ్యం అని గ్రద్ద వేగంగా కొండ మీదకు వెళ్లి రాయిని మోసుకొచ్చి దాన్ని నక్కకు ఇచ్చి మాంసం ముక్కను ఒకదాన్ని పట్టుకుపోయి ఆనందంగా తిన్నది. ఆహా, ఎంత రుచిగా ఉంది! మళ్ళీ ఇంకొకటి తినకపోతే నిద్ర పట్టేలా లేదు అని మళ్ళీ నక్క దగ్గరకు మరో రాయిని మోసుకుని ఎగురుకుంటూ వచ్చింది. అలా రుచి మరిగి మళ్ళీ మళ్ళీ బోలెడు రాళ్లను ఆయాసపడుతూ మోసుకొచ్చి మాంసం ముక్కలను తీసుకుంటూ తినసాగింది ఆ గ్రద్ద. చివరకు ఆ గ్రద్ద బరువైన రాళ్లను మోసి మోసి తన శక్తి అంతా కోల్పోయి నీరసించిపోయింది. అప్పుడు జిత్తులమారి నక్క ఆయాసపడుతున్న గ్రద్దను చూసి అది ఎలాగో ఎగరలేదని గ్రహించి అమాంతం ఒక్కసారిగా గద్ద పైబడి ఆనందంగా తినేసింది. విచక్షణ కోల్పోయి శక్తినంతా అమ్ముకుని చివరకు ప్రాణాలు విడిచింది ఆ గ్రద్ద. ఈ కథలో నీతి ఏమిటంటే, తాత్కాలిక ఆనందాన్నిచ్చే ప్రలోభాలకు లొంగితే చివరికి విషాదమే మిగులుతుంది.